మీరు నాకు గడు పూజ్యనవులే తోచుతున్నారు. నేనే కాశీపురమున ఒక బ్రాహ్మణుని ఇంట దాసిని. నా పేరు ఈ కాశీపురమున హంసనారి నందురయ్య. చనిపోయిన వీడు, చనిపోయిన వీడు నా ఒక్కగానొక్క కొడుకయ్యా. వీడి నాటి సాయము సమయమున అనగా అడవికి పోయి, అడవికి పోయి కట్టెల కుసోదుల తమ్మను రేనియాన. అయ్యడ కడుదేరనాదు దురదృష్టము చే పెద్ద పాము చేత, పెద్ద పాము చేత ఈ కొడుకునకు ఈ నవాగజునకు మరణము ఘటిల్లనే. నా పడుదురవస్థ ఏ మరచపాగును అయ్యా. నా పడుదురవస్థ ఏ మరచపాగును. దుఃఖము పొంగి పొర్లగా. దుఃఖము పొంగి పొర్లగా.
ఏమిది? ఈ మానిని చూసినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులంబుగుటయే కాక విశేషించి అలివేని నోట భజించడు అలివేని నోట భజించడు ఒక్క మాట ఒక్క వజ్రాయుధమై పగల్చెను నాకు మానసంబు. యమ మాట పొందికయో, యమ మాట పొందికయో వెలుగు తెరంగును దంతమన్నా.
అనరాదు గాని. స్పృహించును. హలో. స్పృహించును. స్పృహించును. చిన్నమ అని నే అనరాదు గాని. అదిగాక ఈ కాంత కష్టోదంతం వల్ల మంద భాగ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు మా లోహితాస్యుండేమో అని. అయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా. నీకమంగళం ప్రతిహతముగుగాక తండ్రి. వీడెమ్మనైనా నాకేమి, నా విధి అందుకు విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని,
అయ్యా,
నీవెవతివైన మాకేమి గాని నా ఆజ్ఞ లేకుండగా ఈ కాటికి ఈ శవమేల తెచ్చితివి ముందు చెప్పుము.
అయ్యా, శవదహనకు కూడా ఒకరి ఆజ్ఞ కావలేనటయ్యా.
ఇచ్చటి కాటి చట్టమును గుర్తుగా గుర్తెరంగకున్నావే.
కాటి చట్టములా ఎరుగనయ్యా,
ఎరగవా?
ఎరుగనయ్యా.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన కాని దహన కాను ఉపక్రమింపరు.
సుంకమా?
నీవు పలు తెగుదల్లా ఉన్నావు గాని పదా పదా ఇప్పుడైన ధరవార్థరవను మాకు ఎలా నిద్రించదము నీ కుమారుని
అయ్యా, అయ్యా. ఈ అర్ధరాత్రున ఒంటరిదరణ మహాత్మా ఎట్లు పోగలనయ్యా శాంతిమయ్యా.
పోవా. సూర్యుడైన పోయక
అయ్యా, ఎరగక చేసిన అపరాధమును క్షమింపమయ్యా. ఇప్పుడు టూడిగములు చేసుకొనులు గాని గ్రాసవాసములు జరగని కడు పేదరాలనయ్యా. నేనే విధమున మీకు కాటి సుఖము చెల్లింపగలను. గ్రాసవాసములు జరిగనే నిర్భాగ్యురాలనయ్యా. అయ్యా,
నీవు పేదరాలు
అవునయ్యా.
వారిని నీవు పేదరాలన్న మాకేమి, భాగ్యవంతురాలమైన మాకేమి భాగ్యమునను మాకు రావాల్సిన సుఖము కంటే మేము ఇక్కడ అపేక్షించు. సరేనా?
అయ్యా, ఎవరైనానేమయ్యా, దీన లక్షణమో తప్పు కాదు కదా మహాత్మా. అయ్యా
తప్పు ఒప్పో మాకు చెప్పకము. శవమున పారవేయ.
శాంతింపమయ్యా. నాయనా, రాజాధిరాజ కుమారుండ వేరు నీకు, రాజాధిరాజ కుమారుండ వేరు నీకు. వల్ల కాటి ఎందు, ఏ వల్ల కాటి ఎందు చారడు చారడు నేలకు కూడా నోచుకోలేకపోయినా నీ ప్రారబ్ధమునకు ఏ తల్లి విలపించునయ్యా, నేనెవతని విలపిస్తురా. కొడుకా, కొడుకా, నీకు రావలసిన కష్టములా నాయనా, నాయనా.
ఈ బాలుండెవడో మహారాజు కుమారుండైనట్లు స్పష్టమైనది. వీడు నిశ్చయముగా మా లోహితాస్యుండేమో అని.
నా విధి విధముగా ప్రవర్తింపరాదు కదా. మారని.
అయ్యా.
చనిపోయిన వీడు మహారాజు కుమారునట్లని ఏడ్పు వల్ల మాకు తెలియవచ్చినది.
అవునయ్యా.
నీవు నిశ్చయముగా రాజదేవేరవే అయినచో మాకీవలసిన కాటి సుంకము నీకడ లేకుండునా?
అయినచో
ఆ లేకుండునా అని.
రాజదేవేరనేనయ్యా. ఒకప్పుడు మహారాణిని కాలమే పరిచముచే ఉత్తమ పదవిని బాసి శరీరం మాత్రం ఉన్నానని మీకు ఇదివరకే విన్నవించుకుంటుంది కదయ్యా. ఓ దయామయ్యా, ఓ దయామయ్యా, ఏలనయ్యా నాపై మీకు దయ రాకున్నది స్వామి, ఏలనయ్యా, ఏలనయ్యా.
అట్లని ఇప్పుడు నీ వద్ద ఏమీ లేదు.
నా వద్ద ఏమీ లేదయ్యా.
ఏమీ లేదా?
అవునయ్యా.
మరి అది మా ఏమీ లేదా?
అవునయ్యా, నా వద్ద ఏమీ లేదయ్యా.
నిక్కముగా?
అవునయ్యా.
మారని.
అయ్యా.
ఇప్పుడు నీకున్న విభవము శరీరము మాత్రమే కాదు.
మరి
ఆలోచించుకును.
అయ్యా, ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమీనూ లేదయ్యా.
నిక్కముగా?
అవును మహాత్మా, నేను అబద్ధమాడును స్వామి, అసత్యమాడుదాను కానయ్యా.
లేక నేను ఆడుచుంటున్నా అసత్యములు.
అయ్యయ్యో. పొరపడుచుంటారేమో అని.
అవునా?
అవునయ్యా.
నీవు నిజముగానే పలు తెగుదల్లా ఉన్నావు, కానీ ఏమీ లేదా?